శ్రీనివాస్ గారిని కూడా పరిచయం అయ్యి వేదిక దగ్గర.
కామ్రేడ్ సున్నం రాజయ్య గారి 5వ వర్ధంతి సభ ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ముందుగా మన పార్టీ పతాకాన్ని మన పార్టీ సీనియర్ నాయకులు, మాజీ డీసీసీ చైర్మన్ రావు యలమంచి రవికుమార్ గారిని జెండా పతాకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతా ఉన్నాం. జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు, జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు. సాధిస్తాం రాజయ్య గారు మీ ఆశయాలను, సాధిస్తాం రాజయ్య గారు మీ ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సున్నం రాజయ్య గారు, జోహార్ కామ్రేడ్ రాజయ్య గారు.
రాజన్న నిన్ను తలచి, రాజన్న మరణ వార్త విన్న పల్లెలు కన్నా తల్లాడిల్లె తొలిచాయా, మా ఎదలో కదిలాయా.
భద్రాచలం నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పరితపించినటువంటి గొప్ప సామాజిక విప్లవకారులు కామ్రేడ్ సున్నం రాజయ్య గారి యొక్క వర్ధంతి సందర్భంగా సిపిఎం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున వారికి విప్లవ జోహార్లు అర్పిస్తున్నాను. వారి యొక్క ఆశయాలకి అంకితమవుతామని శపథం చేస్తున్నాము. వారి యొక్క పోరాటాల స్ఫూర్తితో ముందుకే సాగుతామని ప్రజలకు హామీ ఇస్తున్నాం. కామ్రేడ్ సున్నం రాజయ్య గారు అంటేనే అభివృద్ధికి ఒక నిర్వచనంగా ఉన్నారు. కోసం సున్నం రాజయ్య గారి యొక్క ఆశయాలు కొనసాగిస్తామంటే వారు మిగిల్చిపోయినటువంటి పోరాటాలు, ఉద్యమాలు, వర్గ పోరాటాలు, ప్రజా సమస్యల కోసం సాగేటటువంటి ప్రజా ఉద్యమాలని కొనసాగించడమే కామ్రేడ్ సున్నం రాజయ్య గారికి ఇచ్చినటువంటి ఘనమైన నివాళి. అటువంటి ప్రజల కోసం సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇవాళ జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమాలు తీసుకొని పనిచేయడం అనేది జరుగుతూ ఉంది. వారి ఆశయాలను ముందుకు తీసుకుపోతామని చెప్పేసి సందర్భంగా చెప్పడం.